Hello everyone, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? వర్షాలు అయితే బాగా గట్టిగా పడుతున్నాయి కదా. మేమైతే సరదాగా బయటకు వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడ పోతవరం దగ్గర ఎర్రకాలువ అయితే ఎంత ఎక్కువ వచ్చిందనమాట వాటర్ అయితే. చూడండి ఫ్రెండ్స్, మీరు కూడా వాటర్ ఫ్లోటింగ్ ఇది. ఎప్పుడు అసలు మనకి ఎక్కడో కిందన ఉంటాయి వాటర్, అలాంటిది చాలా పైకి వచ్చేసింది రోడ్డుకి దానికి గ్యాప్ అనమాట. ఇలా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఫ్లోటింగ్. ఇదిగోండి ఫ్రెండ్స్, పోతవరం మా ఊరికి దగ్గరలో అనమాట. చూసారా పోతవరం బోర్డు. వాటర్ అయితే చూడండి ఫ్రెండ్స్, నాకు కొంచెం భయంగా ఉంది చేయడానికి కూడా వీడియో చేయడం కూడా. వర్షాలు పడుతున్నాయి కదా ఫ్రెండ్స్, అందరూ జాగ్రత్తగా అయితే ఉండండి. అందరికీ కొంచెం హెల్త్ ఇష్యూస్ కూడా వస్తాయి, ఫీవర్ ఇంకా కాఫ్ కోల్డ్ అనేది. చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఇదిగోండి ఇటు సైడ్ వచ్చేసి ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా ఎంత ఫ్లోటింగ్ ఎలా వెళ్తుందో వాటర్. నాకు కొంచెం లోపలికి తీయాలన్న భయంగా ఉందన్నమాట, ఫోన్ ఎక్కడ జారిపోద్దేమోనని. చూపిస్తాను ఫ్రెండ్స్ వాటర్ ఎలా వెళ్తుందో. ఓకే ఫ్రెండ్స్, అందరూ అయితే జాగ్రత్తగా ఉండండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మనకు పోతవరం దగ్గరలో ఉన్న వాళ్ళైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Okay friends, bye.